పెల్లుబిక్కిన యువత ఆగ్రహం, హోరెత్తిన యువత పోరు. విజయనగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో యువత పెద్ద ఎత్తున హోరెత్తింది. ఈరోజు విజయనగరం జిల్లా కేంద్రంలో జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద నుండి యువత మరియు విద్యార్థులు నాయకులతో విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంకు వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకు మద్దతుగా కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన, విద్యా దీవెన కింద ఇవ్వాల్సిన బకాయిలు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణపై నిరుద్యోగ యువతకు మూడు వేల రూపాయల భృతి చెల్లించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకుండా చంద్రబాబు మోసం చేశారని జిల్లా యువజన విభాగం, స్టూడెంట్ విభాగం అధ్యక్షులు ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు అబద్ధపు హామీలను నిలదీస్తూ వీరు ఘాటుగా స్పందించారు. అత్యధిక సంఖ్యలో తరలివచ్చిన యువతను ఉద్దేశిస్తూ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఏవి, ఉపాధి ఎక్కడా, ప్రభుత్వంలోకి వచ్చి వెంటనే తన కొడుక్కి మంత్రి పదవి ఇచ్చిన చంద్రబాబు ఈ రాష్ట్రం యువతను గాలికి వదిలేశాడు అన్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి ఏది? సంవత్సరం గడిచినా మీరు హామీ ఇచ్చిన నిరుద్యోగ భృతి ఎక్కడా చంద్రబాబు అంటూ ప్రశ్నించారు. ఎన్నికల ముందు అమలు కాని హామీలు ఇవ్వటం, ఎన్నికలు అయ్యాక గాలికి వదిలేయటం చంద్రబాబుకి పరిపాటి అని విమర్శించారు.